హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనము గ్రీన్ పీస్ సేమ్యాఉప్మా తయారు చేసుకుందామండి. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇందులో ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయండి. కాబట్టి మనం పచ్చి బఠానాలు తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఉప్మా కోసం స్టవ్ ముట్టించి పాత్ర పెట్టుకొని ఒకటి అందులో తగినంత నూనె పోసుకోవాలి. మనం ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, కొత్తిమీర తరుగు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. నూనె హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చి బఠానాలు గుండెకు ఆరోగ్యాన్ని ఇస్తాయండి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెను చాలా రక్షిస్తుంది. ప్రోటీన్ అధికంగా ఉంటుంది కాబట్టి శరీరంలో కండరాల అభివృద్ధికి సహాయపడుతుందండి. అందులోనే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసి, టమోటా ముక్కలు కూడా వేసి మగ్గించుకోవాలండి. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్నటువంటి పచ్చి బఠానాలు ఉన్నాయి కదా, వాటిలోనే వేసి ఒక 2-3 మినిట్స్ మగ్గించుకోవాలండి. వాటిని కూడా పచ్చి బఠానాలను. అవి మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. అన్నీ మగ్గిన తర్వాత మనం తగినంత వాటర్ పోసుకోవాలండి. మనం సేమియా ఎంత తీసుకుంటామో ఆ క్వాంటిటీ తగ్గ వాటర్ పోసుకోవాలి. వాటర్లోనే మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. చాలా రుచికరంగా ఉండే ఉప్మా తయారవుతుంది. మన ఛానల్ను మన వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదండి. కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల వీడియో ఎలా వచ్చిందో నాకు అర్థమవుతుంది. కామెంట్ చేయండి. మన వీడియోస్ని లైక్ చేయండి. ఇప్పుడు ఎసురు పొర్లిందండి. ఇంకా సేమియా వేసి కలుపుకోవడమే. నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఉప్మా రెడీ అయిపోతుందండి. మళ్ళీ మూత తెరిచి ఒకసారి మగ్గిందా లేదా అని మళ్ళీ ఒకసారి కలుపుకొని తక్కువ వాటర్ ఉన్నప్పుడు సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఉప్మా మాడిపోకుండా నీటుగా వస్తుందండి. ఇలా మీరు కూడా తయారు చేయండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. రుచికరమైన గ్రీన్ పీస్ సేమ్యాఉప్మా తయారైంది.
అంతేనండి. మరి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ సింబల్ ఉంటుంది. బెల్ సింబల్ మీద ప్రెస్ చేస్తే ఆల్ అని వస్తుందండి. ఆల్ మీద కూడా మీరు ప్రెస్ చేయాలా. అప్పుడు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అంతే, ఉంటాను మరి.